బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతి చ. ఓం నమః శివాయ. గురుగారు, ప్రతి ఎపిసోడ్లో కూడా మీరు బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతి చ అంటున్నారు, ఏంటండి అని మీకు సందేహం రావచ్చు. ఈ యొక్క మూడు కూడాను బాలాంబికేశ, వైద్యేశ, భవరోగ హరేతి చ, ఇది శివుడికి సంబంధించినటువంటిది. శివపరమాత్మని ఎవరైతే ఈ మూడిట్టి కలిపి చదువుతారో వాళ్ళకి జీవితంలో అనారోగ్యం రాదండి. ఆరోగ్యం కదా మెయిన్ కావాల్సింది, తర్వాత సంపద, తర్వాత కీర్తి ప్రతిష్టలు, పరిపూర్ణ ఆయుష్, ఇవన్నీ ఇచ్చేటువంటి గొప్ప విశేషకరమైన మంత్రం కాబట్టి ఈ హిందూ ధర్మ ప్రేక్షకులు కనీసం ఈ మంత్రం వింటూ అన్నా ఈ కార్యక్రమాన్ని చూస్తే వాళ్ళందరికీ కూడాను ఆరోగ్యము, ఐశ్వర్యము ఆ ఆశుతోషుడు ప్రసాదిస్తాడు అనేటువంటి పూర్తి నమ్మకంతో అససాముద్రిక సామ్రాట్గా నేను జీవితాన్ని అమరావతిలో గడుపుతున్నా అందరూ బాగుండాలి అనేటువంటి తలంపుతో ఈ విషయాన్ని మరొకసారి విన్నవిస్తూ బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతిచ అని చెప్పేసి అనుకోండి ప్రతినిత్యం. చాలా చక్కటి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, ఆయుష్ను ప్రసాదిస్తాడు పరమేశ్వరుడు. ఇక మనం హస్తసాముద్రిక రీత్యా మానసిక హస్తము అని చెప్పేసి మరొక హస్తం ఉంది, సైకలాజికల్ హ్యాండ్ అంటారు. ఈ జాతకుల హస్తం ఎంతో విశాలంగా ఉంటుంది, చూడటానికి చాలా పెద్దదిగా ఉంటుంది. బొటనవేలు ఎప్పుడూ వెనక్కి వంగే ఉంటుంది, ఇట్లా ఉండదు, ఇట్లా ఉంటుంది. బొటనవేలు వెనకకు వంగి ఉంటుంది, మిగిలిన వేళ్ళు మాత్రం నిటారుగా మొనదేలు ఉంటాయి ఈ సైకలాజికల్ హ్యాండ్కి. వీరి ఆలోచనలు ఎప్పుడూ కూడా సమున్నతములై, ఆదర్శవంతములై, ఆచరణాత్మకములై ఉంటాయి. వీళ్ళు ఆచరణలో అభ్యుదయం పండిన మాన్యంగా వ్యవహరిస్తారన్నమాట. వీరిది ఆదరాభిమానాలతో కూడినటువంటి హస్తం. కానీ వీరికి ఇతరులపైన ఇంతేలా తమ పైన తమకే విశ్వాసం అనేటువంటిది తక్కువగా ఉంటుంది. వీళ్ళకి ఒక్కొక్కసారి విశ్వాసం తక్కువగా ఉండి అయ్యో చేయగలనా లేదా అని చెప్పేసి భావిస్తూ ఉంటారన్నమాట. వీరిలో కొందరు ఆశాజీవులు, మరికొందరు నిరాశాజీవులు. వీరు అన్నింటికీ తన మనస్సునే ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. ప్రవృత్తి నివృత్తి, ఆశ నిరాశలతో, గత జన్మ సంస్కారాలతో, నిస్పృహలతో వీళ్ళు జీవితాన్ని గడుపుతారు. ఏదైనా అనుకున్నప్పుడు జరగకపోతే పూర్వజన్మలో ఎవరికి ఏ పాపం చేశానో, నేను ఎవరిని బాధించానో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయ్యో అలాగా అది కాలేదా, సరే ఏం చేస్తాను, ఎవరిని ఏ విధంగా బాధ పెట్టానో అందుకే నాకు ఈ పని కాలేదు అనుకుంటారు. అలాగే కొందరిలో విచ్ఛిన్నాత్మకమైనటువంటి ప్రకృతి కూడా ఉంటుంది. ఉన్నటువంటి కోపం, ఉన్నటువంటి నిరాశ, ఉన్నటువంటి ఆవేదన, ఇవన్నీ కూడా మానసిక హస్త లక్షణాలుగా మనం గ్రహించవలసి ఉంటుంది. ఇటువంటి వాళ్ళు మెడలో ముత్యాల హారం కానీ, చేతికి చిటికిన వేలికి మాత్రం చంద్రకాంతమణి కానీ ధరించడం చాలా మంచిది. వీళ్ళు చంద్రజపం చేసుకుంటే చాలా బాగా కలిసి వస్తుంది. మానసిక తత్వంలో అత్యధికమైనటువంటి ధైర్య సాహసాలు రావడానికి ఆస్కారం అత్యధికంగా ఉంటుందన్నమాట. ఇకపోతే మిశ్రమ హస్తం, బొటనవేలు చిన్నదిగాను లావుగా ఉంటుంది. మిశ్రమ హస్తం ఉన్న వాళ్ళకి పొట్టిగాను వంగినట్టుగా ఉంటుంది. ఈ చేతి పేరులోనే మిశ్రమమైనది అన్న భావన ఉంది కదండి. అందుచేత ఒక రకానికి చెందిన చేయి కాకుండా వేళ్ళు గోళ్ళు వేరు వేరు వాటికి సంబంధించినవి ఉంటాయి. ముఖ్యంగా అనుభవ మానసిక హస్తముల సమ్మేళనమే ఈ మిశ్రమ హస్తము. ఇందాక మనం అనుభవ హస్తము అని చెప్పుకున్నాం కాబట్టి అనుభవ మానసిక హస్తముల యొక్క మిశ్రమ తత్వం మిశ్రమ హస్తం. వీరి జీవితంలో కూడా అటు కష్టాలే నష్టాలు, అటు ఒకవైపు కష్టాలు, ఒకవైపు నష్టాలు, ఒకవైపు కష్టాల కష్టాలు అంటూ వరుసగా సుఖాలే సుఖాలును కాకుండా ఇష్టము సుఖము రెండు కాంబినేషన్తో జీవితాన్ని గడుపుతుంటారు. ఒక్కొక్కసారి నిరాశ నిస్పృహలు కూడా వస్తాయి. మరొకప్పుడు ఉత్సాహ ప్రోత్సాహాలు అత్యధికంగా ఉంటాయి. అట్లే ఉత్థాన పతనాలు, కష్టసుఖాలు, భోగభాగ్యాలు, ఆశ నిరాశలు వీళ్ళకి ఎక్కువగా కనిపిస్తాయి. కాబట్టి సమయానుకూలంగా వీరి జీవితం మార్పు చేర్పులకు సిద్ధపడి ఉంటుంది. మిశ్రమ హస్తంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ విధంగానే ఉంటారు సుమా అని చెప్పేసి మనం గ్రహించవచ్చు. మరికొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు రేపటి కార్యక్రమంలో తెలుసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.